కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి నిన్న మొన్న కమ్యూనికేషన్ స్కిల్స్లో ఏం క్వశ్చన్స్ అడిగారు, ఆ క్వశ్చన్స్కి ఓవరాల్గా మనం 30 సెకండ్స్ ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పి మీరైతే అవి తీసుకొని రాసి పెట్టమని చెప్పారు కదండి. అవైతే నేను ఆల్రెడీ రాసి వీడియో మార్నింగ్ పోస్ట్ చేశాను. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. అలాగే నేను చాలా సింపుల్ ఫామ్లో ఓన్గా ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పి రాశాను. మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే అందులో ఇంకెలా సింపుల్గా రాయాలో ఏంటో చూసి నచ్చితే ఒకవేళ కామెంట్లో చెప్పండి, ఇంకా ఇలా కూడా రాయొచ్చు అని చెప్పి ట్రై చేస్తాను. ఇంకెందుకంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలిసిద్ది. అలాగే ఛానల్లో రీషెడ్యూల్కి సంబంధించి ఈ వీడియో అయితే పెట్టానండి, అది కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జామ్కి సంబంధించి ఈ నెల 20వ తారీఖు అయితే ఎగ్జామ్ అనేది రాయాలండి. కాబట్టి మర్చిపోకుండా అది రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇంకా టెక్నికల్కి సంబంధించి ఏదైతే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ క్వశ్చన్స్ ఉన్నాయో అవి బీఎస్సీ వాళ్ళకి బీటెక్ సంబంధించిన అవి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ వస్తున్నాయి అని చెప్పి కామెంట్స్లో పెట్టారు కదా, దాని రిలేటెడ్ కూడా ఏంటి ఎలాగా అని చెప్పి ఎందుకు వస్తున్నాయో కూడా నేను చెప్పాను వీడియోలో. నచ్చితే చూడండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.